Hello sisters, welcome to Viveka brother and sisters. ఇవి వచ్చేసి silk khadi అండి. బార్డర్ వచ్చేసి పీకాక్ డిజైన్, జింక డిజైన్ రెండు వస్తాయి. బూటీస్ వచ్చేసి జింక డిజైన్ వస్తుందండి, మీనా వర్క్. పై సైడ్ ఒక 3 ఇంచ్ బార్డర్ వస్తుంది. క్లాత్ వచ్చేసి khadi silk, చాలా క్లాస్గా ఉంటుందండి. సమ్మర్కి అయితే చాలా బాగుంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. ఇదంతా బూటీస్ ఉంటుంది. Just only 949. Post charges వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా 60 రూపీస్ అండి. డెలివరీ వచ్చేసి 1 వీక్ పడుతుంది. ఇది వచ్చేసి గ్రే కలర్. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ వస్తుంది, బార్డర్ రెడ్ కలర్. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇది వచ్చేసి లైట్ క్రీమ్ అండి, బార్డర్ వచ్చేసి రామా కలర్. ఇది బ్లౌజ్, పళ్ళు.